Toss won by Mandapeta. Choose service. Okay.
Toss వేసేయండి. Toss won by Mandapeta
Toss won by Mandapeta.
తీసుకున్నారు.
ఇప్పుడు ఒక సెమీఫైనల్ మ్యాచ్ జరగబోతుంది, వర్సెస్ రాజోలు వర్సెస్ మండపేట. ఇప్పుడు మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు రాజోలు టీం అండ్ అవతల టీం దగ్గర అయితే మండపేట వాళ్ళు ఉన్నారు. సో మ్యాచ్ అయితే కొంతసేపట్లో మొదలవుతుంది. సెమీఫైనల్ డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతున్న semifinal match ladies volleyball match అయితే స్టార్ట్ అయింది, ఇప్పుడే ప్రారంభమైంది మ్యాచ్ అయితే చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఎవరు సాధిస్తారు? మండపేట వర్సెస్ రాజోలు. ఫస్ట్ పాయింట్ అయితే మండపేట వాళ్ళు సాధించారు. 1-0 present score. Second point Mandapeta or Patnavilla. ఇప్పుడు ఈ పాయింట్ అయితే కనుక రాజుల వారు సాధించారు. సో 1-all, 1-all. ఇద్దరు టీంలు ఒక పాయింట్ సమానంగా ఉన్నారు.
దయచేసి గమనించండి, లైన్కి దూరంగా ఉండండి. బాల్ వెనక్కి వస్తుంది, లైన్ సైడ్స్ తీసేయాలి, అక్కడ సైడ్స్ తీసేయాలమ్మా, సైడ్స్ తీసే లైన్ దూరంగా ఉండాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా బౌండ్ దూరంగా ఉండాలి. బాల్ తీసుకుంటారు అక్కడ కుర్చీ లైన్ తీసేయండి అమ్మా.
1 పాయింట్ రాజోలు టీం. ఒక పాయింట్ అయితే రాజోలు టీంకి వచ్చింది, ఇంకో పాయింట్ కూడా.
ఆ లైన్ అతని లైన్ మీద కూడా దూరంగా ఉండాలి.
One more point to Mandapeta. ఈ పాయింట్ మండపేటగా లేకపోతే వేరే టీంకి వస్తుందా? ఈ పాయింట్ అయితే రాజుల టీంకి అయితే వచ్చింది. ఈ పాయింట్ రాజుల టీం. మళ్ళీ ఈ పాయింట్ కూడా రాజుల టీమే సాధించింది. ఇది సెమీఫైనల్ మ్యాచ్.
ఈ పాయింట్ అయితే మండపేట టీం సాధించింది. ఈ పాయింట్ ఇప్పుడు ఎవరికి వస్తుందో చూద్దాం. మండపేట వర్సెస్ రాజోలుకి సెమీఫైనల్ మ్యాచ్, డిస్టిక్ లెవెల్. ఈ పాయింట్ అయితే మళ్ళీ మండపేటకు వచ్చింది. Point Razolu, fail service. So point Razole. Point Mandapeta, service fail. Present game అయితే ఫేవర్ ఆఫ్ మండపేటలో ఉంది. Game is favour of Mandapeta. Point Razole. Point Razole, again point Razole. మళ్ళీ ఈసారి కూడా point Razole team. Point and again point Razole team. తిన సర్వీస్లో అప్పుడే 4 పాయింట్లు కూడా సాధించడం జరిగింది. ఇంకొక పాయింట్ కూడా రాజోలు టీంకి ఇచ్చింది. తిన సర్వీస్లో ఇప్పటికే 5 పాయింట్స్ అనేది సాధించడం జరిగింది. Time out, time out taken by Mandapeta. Again point Razole. ఇప్పుడు తిన సర్వీస్లో 6 పాయింట్స్ అయితే ఆల్రెడీ తీసుకురావడం జరిగింది తిను. సో మరిన్ని పాయింట్స్ తన టీం తీసుకొస్తుందో కూడా తెలుసుకుందాం. ఇప్పుడు point Mandapeta, point Razole.
మరి 4:30 అన్నారు, మీరు ఇంకా లేరు ఇక్కడ. ఏం చేయమంటారు టీం చెప్పండి మీరు నాకు. కొమరగిరిపట్నం బెండమూర్లంకండి టీం రావాలి నా దగ్గరికి ఒకసారి. అమ్మ షెడ్యూల్ టీం మీకు మళ్ళీ రీషెడ్యూల్ చేయడం ఉండదు. మీరు వచ్చి చెప్తే ఇక్కడికి
Again point Razole team. Razole నియోజకవర్గంగా ఈ టీం అయితే ఆడుతుంది.
ఆడతారా లేదనేది చెప్పాలి.
అవతల టీం మండపేట.
అరగంట అడిగారు మీరు ఇందాక.
ఇచ్చాను. 4:30 అన్నారు, 4:30 అయిపోతుంది. మీరు క్లియర్ చేయరు. అది నాకు రీషెడ్యూల్ అవ్వదమ్మా అది.
Point to Razole team. Again point to Razole team. Game is favour of Razole. Game is favour another point to Razole. Point to Mandapeta. 7-15. 15కి రాజోలు score, మండపేటకి 7. 25 points ఉంటుంది ఫస్ట్ సెట్ అయితే. చూద్దాం ఏమవుతుందో మ్యాచ్. ప్రజెంట్ 7-15. 15లో రాజోలు టీం ఉంది, Mandapeta 7 points. Double the points అయితే రాజోలు టీం అయితే ఉన్నది. Points to Mandapeta 8-15. Points to Razole 16-8. 16 to Razole. 18-6. 18-8 score. Points to Mandapeta 9-16. Points to Mandapeta 10-16. Game is favour of Razole. 10 points అయితే మండపేట ఉంది, రాజోలు 16 పాయింట్స్ అయితే 6 పాయింట్స్ ఆధిక్యంతో మండపేట రాజుల వాళ్ళు అయితే ఉన్నారు. చూద్దాం ఏమవుతుందో. Again point to Mandapeta 11-16. 11-16. 11-17. ఇప్పుడు ఒక పాయింట్ రాజుల టీంకి వచ్చింది.
ఈ point to Razole team 18. Point to Razole, 20 points to Razole present score. One more point to Razole. One more point to Razole team. 21-11 present score. 21-11. One more point to Razole team. 22-11. Another point to Razole team. 22-11. Set point. ఈ point last point, match point, set point. ఈ పాయింట్ మండపేట వరకు వచ్చింది. Point to Razole team. First set completed. First set అయినప్పుడు కంప్లీటెడ్ అయినప్పటికీ scores 25-12. In the game is in the favour of Razole. ఇప్పుడు సెకండ్ సెట్ అనేది మొదలవుతుంది. ఈ సెకండ్ సెట్ కూడా 25 పాయింట్స్కి అయితే ఉంటుంది. ఇది సెమీఫైనల్ మ్యాచ్. ఈ మ్యాచ్ ఎవరైతే నెగ్గుతారో వాళ్ళే ఫైనల్తో వెళ్ళిపోతారు. సెట్ 1లో అయితే రాజోలు మండలం గెలవడం స్టార్ట్ అయింది. సారీ, రాజోలు నియోజకవర్గం గెలిచింది. ఇప్పుడు సెట్ 2లో మండపేట గెలుస్తుందా రాజోలు గెలుస్తుందా చూద్దాం. ఈసారి కూడా రాజోలు కనుక గెలిస్తే ఫైనల్కి వెళ్ళేది మాత్రం రాజోలు నియోజకవర్గం. చూద్దాం ఈ నియోజకవర్గంలో ఏది గెలిచి ముందుకు డిస్టిక్ లెవెల్లో జరిగే ఈ టోర్నమెంట్లో ముందుకు ఏ నియోజకవర్గాలు తెలుసుకుందాం. Match 1.2 Razole team. Another point to Razole team 2-0.
Point to రాజోలు. ఈ పాయింట్, this point కూడా రాజోలు టీం 4-0. సెకండ్ సెట్ అయితే మొదలైంది. సెకండ్ సెట్లో రాజోల్కి 4 points, Mandapeta nil. Point to Mandapeta 4-1. One more point to Razole 5-1. Game is favour of Razole. Point to Mandapeta 2-5. Point to Razole team, service fail. Point to Razole team 7-2. Point to Razole team 8-2.
మన వాళ్ళు ఇప్పుడు ఆడతారు అనుకుంటున్నాం ఐదో టైం.
ఈ పాయింట్ ఎవరికి వస్తుందో చూద్దాం. Mandapeta 3 points, Razole 8 points. ఒక పాయింట్ మండపేట సాధించింది ఈసారి. Correct, good place. Point to Razole. Point to Mandapeta. One more point to Mandapeta.
Amalapuram Gannavaram.
One more point to Razole team. 9-5. Present score 9-5. Game is in the favour of Razole.
9-6, Mandapeta 6, Razole 9.
Kamal గారు, శివకుమార్ గారు, మీరు పి గన్నవరం వచ్చారా? అదే అలాగ ఆడించేసుకోవచ్చు. రాజోలు గారు తీర్మానం చేశారు, ఏ నియోజకవర్గం అయినా సరే ఆడించేయచ్చు.
Point Mandapeta 7-9. 7-9. Mandapeta 7, Razole 9. Point Mandapeta 8-9. Point Mandapeta 9 all. 9 all. Time out taken by Razole. 9 all present score. Points to Razole 10-9. Points to Razole 11-9. Points to Razole, one more point Razole 12-9. Point to Mandapeta 10-12.
ఇదిగో ఇంకోటి ఉంది.
Point to Razole 13-9. Point to Razole. Point to Razole 14-9.
మీరు మ్యాచ్ ఆడేవాళ్ళు చూసారనుకో, మీరు అవతల ఆడలేరు, ఈ ఆడ చూసి ఎలా మర్చిపోతారు.
Point to Mandapeta. Point to Mandapeta. Point to Mandapeta.
Babu ఒకసారి వెళ్ళరా, ఆడించరా. వేళాకోళంగా ఉంది వాళ్ళకి.
Point Mandapeta.
Satyanandam Sivakumar.
Point Razole.
Satyanandam Sivakumar ఆడికి వచ్చారు. శివగారు టాస్ వేయండి.
Point Razole. Point Mandapeta team.
Sridevi గారు, శ్రీదేవి గారు, పీడి గారు.
అనేది అందులో
టెంట్లో ఎంవివి శ్రీనివాస్ గారు చింతలంక.
Point Razole. Point Razole team.
I Polavaram Rambabu గారు.
Point Mandapeta team.
I Polavaram Rambabu గారు లైన్ అంపైర్ చేయండి అక్కడికి. శివ రాజ్ కుమార్ అక్కడ అవతల రాంబాబు గారు. రాంబాబు గారు చేయొద్దండి ఒకసారి.
Point Razole team.
నీ opposite.
Point Mandapeta team.
ఏమైనా ఐడియా ఉందా?
One more point Mandapeta team. Points to Razole team.
Point Mandapeta team. Point Razole team.
పండుగారు ఎక్కడో మైక్ పాయింట్ దగ్గర రావాలి. పండుగారు ఎక్కడో మైక్ పాయింట్ దగ్గర రావాలి. కమల్ ఒకసారి రండి అలాగా.
Point Razole team.
Kamal ఒకసారి రండి.
Break. Run score వచ్చి 18-23. Game is favour of Razole. Razole 23, Mandapeta 18. Match point to Mandapeta, sorry point to Mandapeta. Point, one more point to Mandapeta.
In court number 2 next match. ఈ మ్యాచ్ లూజర్స్ వర్సెస్ అమలాపురం కంటిన్యూగా ఆడాల్సి ఉంటుందండి, గమనించండి. Third fourth match అది.
Point to Razole. ఇంకొక వన్ మోర్ పాయింట్ రాజోలుకి వస్తే కనుక ఈ గేమ్ అంటే semifinal game Razole win అవుతుంది.
In court number 2 ordinary match between Amalapuram versus losers of this match.
అదే వీళ్ళు విన్ అవ్వాలంటే ఇంకొక 6 పాయింట్స్ అయితే కావాలి. ప్రజెంట్ 19-24, 24 పాయింట్స్తో రాజోలు ఉన్నారు, 19 పాయింట్స్తో మండపేట ఉన్నారు. Point to decision pending to line umpire. Game completed. Razole win. Razole 2 సెట్లు కూడా విన్ అయ్యి ఈ గేమ్ని ముందుకు కొనసాగుతున్నారు.
Amalapuram team దిగాలండి, టైం లేదు.
Mandapeta వాళ్ళు అయితే ఈ గేమ్ని ఓడిపోయారు.
థర్డ్ ఫోర్త్ మ్యాచ్ సత్యనారాయణ ఒకసారి రండి.
విన్నింగ్ వాళ్ళు కూడా ఒక ఫోటో తీసుకుని మనం చూద్దాం విన్నింగ్ టీం వాళ్ళని. స్పోర్ట్స్ మ్యాన్షిప్ ప్రకారంగా అందరికి కూడా సెకండ్లు ఇచ్చుకోవడం జరుగుతుంది. ఇదే స్పోర్ట్స్లో ఒక మంచి ఘట్టను. ఎవరు ఓడినా ఎవరు విన్ అయినా కూడా స్పోర్ట్స్ మ్యాన్షిప్ అనేది ఎప్పుడు ఉంటుంది.
సరస్వతి గారి టీం మెంబర్ విజయ్ గారు.
ఇప్పుడు మనం విన్నింగ్ మ్యాచ్ని చూస్తున్నాం. వీళ్ళు సెమీఫైనల్ అండ్ ఫైనల్తో వీళ్ళు వెళ్తారు సో ఫైనల్కి. సో ఈ టీంని మనం సెమీఫైనల్లో విన్ అయ్యారు. సో ఈ టీం ఇప్పుడు ఫైనల్కి వెళ్తున్నారు. సెమీఫైనల్లో విన్ అయ్యారు, ఫైనల్కి వెళ్తున్నారు. రాజోలు నియోజకవర్గం.